నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Vijay Brothers Kukatpally J N T U metro స్టేషన్కి పక్కనే. వారు కొత్తగా సరికొత్తగా మన ముందుకు వచ్చారు. నిజంగా కొన్ని కొన్ని చీరల ధరలు చూస్తుంటే నాకే ఆశ్చర్యం అనిపిస్తుందండి. అంత తక్కువ అంత తక్కువకి ఎలా వస్తున్నాయని అనిపిస్తుంది. నేను నిజంగా చెప్తున్న మాట ఇది. ఇప్పుడు గద్వాలు తీసుకోండి, లేదంటే పట్టు తీసుకోండి, లేదంటే కనుక మనం బెనారస్ పట్టు, ఆ తర్వాత రామాంగో పట్టు, ఆ తర్వాత టస్సర్ శారీస్, ప్యూర్ సిల్క్ అన్నీ కూడా చాలా చాలా వరకు కూడా మంచి ధరలో వస్తున్నాయండి. మనం ఇంతవరకు కొన్న ధర వేరు, ఇక్కడ ఉన్న ధర వేరు, అలా డిఫరెంట్గా కనిపిస్తుంది. అయితే చిన్న శారీస్ కూడా ఇప్పుడు చాలామంది నా మీద ఉండే కంప్లైంట్ ఏంటంటే మీరు అన్ని పెద్ద శారీసే చూపిస్తారు, చిన్నవి చూపించరని. చిన్నవి కూడా బాగుండాలి, క్లాత్ మంచిగా ఉండాలి, ఆ తర్వాత ధర రీజనబుల్గా ఉండాలి. అలా ఉంటే నేను తప్పకుండా చేస్తానండి. అలా నాకు విజయ బ్రదర్స్ వారు చాలా మంచి కలెక్షన్ ఇస్తున్నారు. ఇవన్నీ కూడా వర్క్ శారీస్, డిజైనర్ శారీస్. ధరలు మాత్రం మనం షాక్ అయ్యేటట్టే ఉన్నాయండి, నిజంగా అంత బాగున్నాయి. వీడియోని అసలు స్కిప్ చేయకుండా చివరి వరకు మాత్రం చూడండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. అలాగే కమెంట్ బాక్స్లో మీరు కమెంట్ చేయడం కూడా మర్చిపోకండి. ప్లీజ్ మీరు కమెంట్ చేయండి, అంటే మీ అభిప్రాయాన్ని మీరు తెలియచేయండి, నేను తప్పకుండా ఆన్సర్ ఇస్తాను. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే అండి.
బాగున్నారా?
బాగున్నామండి.
ఈరోజు అన్నీ మనం వర్క్ శారీస్ అంటే ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు?
వర్క్ శారీస్. వర్క్ శారీస్‌లో కూడా మన దగ్గర చాలా మంచి వెరైటీస్ ఉన్నాయండి. అంటే ప్యూర్‌లో ఉన్నాయి. అలాగే జార్జెట్ అని, కోరా సిల్క్ అని, ఫ్యాన్సీ టైప్ ఆల్ వెరైటీస్ ఉన్నాయి.
fancy type ఇక చూస్తుంటే తెలిసిపోతుంది, హ్యాండ్ వర్క్ ఉన్నాయి చక్కగా.
హ్మ్.
మనకి ఈ మధ్యకాలంలో క్రష్ టిష్యూ ఇవన్నీ కూడా ఫ్యాషన్ అయ్యాయి కదా, సో ఆ శారీసే బాగా కనబడుతున్నాయి.
హ్మ్. హ్మ్.
మరి ఇంకా ఆలస్యం చేయకుండా మనం వెళ్ళిపోదాం. ఇటువంటి కలెక్షన్ మీరు చూడాలి అని అనుకుంటే కనుక విజయ్ బ్రదర్స్ వారి యూట్యూబ్ ఛానల్ ఉందంటే మీరు ఆ ఛానల్ కూడా ఫాలో అయ్యి మీకు నచ్చిన మీరు తీసుకోవచ్చు. ఆర్గంజా శారీ ఫస్ట్ ఫస్ట్ ఎంత బాగుందండి శారీ కదా.
ఆర్గాంజా శారీ. హ్మ్.
ఇది చక్కగా మనకి పెయింట్లో వచ్చిందండి, ప్రింట్, దాని మీద పీటా వర్క్ లాగా హైలైట్ చేశారు.
ప్రింట్ వచ్చింది. ప్రింట్ వచ్చింది. దానిపైన వర్క్.
ఇది మళ్ళీ ఎంబ్రాయిడరీ చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ ఇచ్చారు. మళ్ళీ స్కాలప్ బార్డర్ చాలా బాగుంది. బ్లౌజ్ ఎలా వచ్చింది మేడం?
బ్లౌజ్.
కలర్ కూడా చాలా బాగుందండి, డిజైన్ కూడా చాలా బాగుంది.
ఫిఫ్టీ. ఇదిగోండి బ్లౌజ్.
బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది, బెనారసీ బ్లౌజ్లా వచ్చిందండి. ఇలా వస్తుంది కలర్. చాలా ఎంత ఉంది ఇది సారీ?
ఇది two thousand seven fifteen.
చాలా బాగుందండి. టూ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీలో వస్తుందండి.
Seven fifteen one five అంటే రెండు వేల
seven fifteen అంతే, రెండు వేల ఏడు వందల పదిహేను రూపాయలు మాత్రమే, అంతేనండి.
పదిహేను రూపాయలు.
చాలా బాగుంది నిజంగా. ఆర్గంజాలో పీటా వర్క్ వచ్చి పిల్లలకి ఎలా తీసుకోవచ్చు అండి, కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు, అంత బాగుంది శారీ. ఇందులో కలర్స్కి వెళ్ళిపోదాం. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. ఈ కలర్ అసలు ఎంత బాగుందంటే, ఇలా ఉంచేసేయండి మేడం, అసలు తీస్తారు. మూడు కలర్స్, మొత్తం నాలుగు కలర్స్ వచ్చాయండి. ఇందులో మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇదైతే చాలా బాగుంది, బాగుందండి. ఆర్గంజా క్లాత్ కూడా చాలా బాగుంది, చాలా రీజనబుల్గా వచ్చింది. ఇంత పార్టీ వేర్దంటే మనకి ఇంకా బయట ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎక్కువే ఉంటుంది. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుందండి. ఇది టిష్యూలో డిఫరెంట్గా వచ్చింది. ప్లస్ మళ్ళీ ఏంటంటే వర్క్ కూడా వచ్చిందండి. బార్డర్లో మనకి చాలా చక్కటి బార్డర్ ఇచ్చారు. మిడిల్లోకి వచ్చేటప్పటికి టిష్యూ వచ్చింది. అసలు మనం కూడా కట్టుకోవచ్చు, మెత్తగా ఎంత బాగుందో. ప్లస్ మళ్ళీ not work ఇచ్చారు. ఇక్కడ not work వచ్చింది చూడండి, ఎంత బాగుందో శారీ. క్లాత్ కూడా చాలా బాగుంది, బిరుసుగా లేదు, మంచి క్లాత్.
దీని cost fourteen forty five
Fourteen forty, మీరు నిజమే చెప్పారా తప్పు చూసారా? చాలా బాగుందండి. ఫోర్టీన్ ఫార్టీ ఫైవ్లో అసలు మీకు టిష్యూ రావడం కాకుండా అండ్ తర్వాత బార్డర్ డిఫరెంట్గా వచ్చి మళ్ళీ మీకు వర్క్ వచ్చింది. ఫోర్టీన్ ఫార్టీ ఫైవ్, పద్నాలుగు వందల నలభై ఐదు రూపాయలు మాత్రమే.
మాత్రమే.
చాలా నేను చీర కొనుక్కుంటానండి, సమస్య లేదు. బ్లౌజ్ చెప్పాను కదండి, తక్కువ ధరలో మనకి మంచి క్లాత్ ఇస్తేనే నేను చేస్తానండి.
బ్లౌజ్
బా సూపర్ శారీ మేడం, చాలా చాలా బాగుంది.
చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా మంచి మనకి ఇది ఎలా ఏమంటారంటే దీన్ని బ్రాస్ అంటారు కదా, బ్రాసో అంటారు, ఆ స్టైల్లో వచ్చిందండి.
Crepe georgette brasso
crepe georgette వచ్చింది. అసలు పద్నాలుగు వందలకి చీర రాదు, మరి ఎక్కడో వీళ్ళు ఎందుకు ఇస్తున్నారో ఇవ్వని వాడి మనం కట్టుకుందాం అంతే.
కలర్స్ అండి దాంట్లో.
చాలా బాగుంది. మొత్తం త్రీ కలర్స్ ఉన్నాయండి, మూడు బాగున్నాయి. మీకు ఏది నచ్చినా వెంటనే ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగున్నాయి. నెక్స్ట్ క్రష్ టిష్యూలోకి వచ్చేసాము. ఇది వర్క్ చాలా బాగుందండి. స్కాలప్ బార్డరు స్టోన్ వర్క్లో ఇచ్చారు కదా, మొత్తం శారీ అంతా స్టోన్ వర్క్.
అవునండి.
ఇప్పుడు పిల్లలు బాగా కడుతున్నారు, వారికి
ఇది విస్కో విస్కో శారీస్ అంటారు.
విస్కో స్టైల్ లాగా వస్తుంది. చాలా బాగుంది. విస్కో జార్జెట్ ఉంటుంది కదా, ఆ స్టైల్లా ఉంది, కానీ జార్జెట్ కాదు ఇది, క్రష్ టిష్యూ వస్తుంది.
అదే
చాలా బాగుంది. దాని బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, బ్లౌజ్ బాగా వచ్చింది. శారీ అంతా ఎలా వచ్చింది, బ్లౌజ్ మనకి మొత్తం హ్యాండ్ ఎంత వర్క్ అంటే బ్యాక్ వచ్చింది, హ్యాండ్స్కి కూడా వర్క్ అండి. ఇంత వచ్చి కూడా two thousand seven fifty.
Two thousand seven fifty.
చాలా చాలా బాగుంది మేడం, నిజంగా చాలా మంచి రీజనబుల్ ప్రైస్కి వచ్చిందండి. ఇందులో మీకు ఇంకా టూ కలర్స్ ఉన్నాయి, చాలా బాగుంది. ఇవి ఫైవ్ థౌజండ్ తక్కువ ఉండట్లేదు. ఇప్పుడు మీకు వచ్చే ధర టూ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ. అది చెప్పాను కదా, హోల్సేల్ ధరలోనే మీకు ఈ శారీస్ వస్తాయి. రీజనబుల్గా అంటే మనకి రియ రిటైల్గా కాకుండా హోల్సేల్ ధరే మనకి ఇస్తున్నారు. చాలా బాగున్నాయండి. ఇంకా మీరు వీడియోని స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీ కూడా క్రష్లోనేనండి, టిష్యూకు లైట్గా యాడ్ అయింది, కానీ ఈ వర్క్ చూసారా మేడం ఎంత బాగుందో కదా.
వర్క్ చాలా బాగా వచ్చింది.
ఒక కొంగల డిజైన్, మంచి థ్రెడ్ ఎంబ్రాయిడరీ చాలా బాగా చేశారు. బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
బ్లౌజ్
ప్రింట్ బ్లౌజ్ అనుకుంటా, కాదే అయ్యో టిష్యూ మీద మొత్తం వర్క్ చేశారండి.
వర్క్ వచ్చింది, మొత్తం వర్క్.
ఎంత బాగుందో బ్లౌజ్. బ్లౌజ్ కోసం చీర కొనేయచ్చు. ఎంత ధర ఉందో కూడా చూద్దాం. ఇది ఇది కూడా చాలా రీజనబుల్గా ఉందండి. అసలు చిన్న శారీస్ కూడా మనం చాలా తక్కువ ధరలో మనకు వస్తున్నాయి.
దీంట్లో చూద్దాం.
నెక్స్ట్ దానికి చూద్దాం. ఇక్కడ ఉంది, అయ్యో చాలా తక్కువ, two thousand one eighty five అంటే మీరు కళ్ళు మూసుకుని తీసేసుకోవచ్చు అండి.
Two one eighty five.
కలర్స్ కూడా ఎంత బాగుంది, ఇలా కలర్స్ అన్ని చూపించేమా, చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది. అసలు మామూలుగా ఫోర్ థౌజండ్ తక్కువ కాని శారీ. అంటే మనకి చెప్పాను కదా విజయ్ బ్రదర్స్లో హోల్సేల్ అంతే. నెక్స్ట్ ఏంటంటే హ్యాండ్ వర్క్కి వెళ్ళిపోదామండి. ఇది టిష్యూ పట్టే, ఇది సారీ టిష్యూ వస్తుంది, ఇది కూడా క్రష్ టిష్యూ. ఇది మాత్రం హ్యాండ్ వర్క్ ముందుగానే చెప్పారు నాకు. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ చేస్తారండి. మిడిల్లో కూడా హ్యాండ్ వర్క్ లాగా వచ్చింది, చాలా బాగుంది. కలర్ కూడా చాలా బాగుంది. దీని బ్లౌజ్ ఎలా వచ్చింది మేడం? వా, ఎంత వర్క్ వచ్చిందో అసలు కదా. రెండు వైపు front back అసలు ఎంత మంచి వర్క్ ఇచ్చేసారు.
Front back hands.
తర్వాత హ్యాండ్స్కి కూడా మంచిగా వర్క్ వచ్చిందండి. చాలా చాలా బాగుంది శారీ.
Two thousand eight ten.
ఎలా వస్తున్నాయండి అసలు? టూ థౌజండ్ ఎయిట్ టెన్ అండి, ఎనిమిది వందల పది రూపాయలకి అసలు ఎంత బాగుందో శారీ
ఇప్పుడు మనం బ్లౌజ్ వర్క్ చేపియాలంటేనే అంత అవుతుంది.
కదా. బ్లౌజ్ మనం చేయించుకున్నా కూడా రాదా రేటుకి. టూ థౌజండ్ ఎయిట్ టెన్ అండి. అందులో కలర్స్ టూ కలర్స్ ఉన్నాయి.
టూ కలర్స్
మీకు ఏదైనా నచ్చితే అసలు నిజంగా ఇవన్నీ కూడా చాలా యూజ్ నేను చెప్తున్నా. నచ్చిన వారు మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోండి. ఈ క్రష్లో ఇంత మంచి వర్క్లో ఈ రేటుకి అయితే రావు, మంచి తక్కువ ధరలో వస్తున్నాయి. ఇది కూడా చాలా బాగుంది మేడం. ఇది కూడా క్రషే వస్తుంది మనకి, క్రష్ టిష్యూ, కానీ బార్డర్ చాలా డిఫరెంట్గా ఇచ్చారు. బార్డర్ కొంచెం దూరంగా చూపిస్తున్నానని ఏమనుకోవద్దు, ఎందుకంటే ఆ కలర్స్ బ్లింక్ అవుతున్నాయి, అందుకోసం నేను దూరంగా చూపిస్తున్నాను. చీరలు అయితే చాలా చాలా బాగున్నాయండి. బ్లౌజ్ ఎలా వచ్చింది మేడం? ఇట్లా ప్లెయిన్ వస్తుంది.
ఇదండి బ్లౌజ్.
హ్యాండ్స్కి మనకి వర్క్ వచ్చిందండి, హ్యాండ్స్కి ఇట్లా వర్క్ చాలా బాగున్నాయి. పిల్లలు వర్క్ శారీ కట్టుకుంటానంటే రేట్ కూడా చాలా తక్కువ, two thousand five eighty, చాలా తక్కువలో ఉంది.
two five అంతే.
అసలు త్రీ బిలోలో ఈ చీరలు ఎలా వస్తున్నాయో నాకే అర్థం కాల. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయండి, స్మూత్గా ఉంది, రఫ్గా ఉన్న క్వాలిటీ కాదు, చాలా చాలా బాగుంది. మీరు ఇలాంటివి ఇంకా తెప్పించండి మా సబ్స్క్రైబర్ల కోసం, ఎందుకంటే చిన్నవి కూడా కావాలి కదా, పెద్దవి మన మీద నాకు పెద్దవే చూపిస్తారని కంప్లైంట్ ఉంది నా మీద.
ఇంకా చాలా ఉన్నాయండి, మేము కొన్ని పెట్టాము. అవును,
చాలా బాగున్నాయండి ఇది,
మా దగ్గర ఫైవ్ హండ్రెడ్ నుంచి మంచి వెరైటీస్ దొరుకుతాయి.
మంచి వెరైటీస్ దొరుకుతాయి. చా
ప్రింటెడ్ అట్లా పెట్టుబడికి అట్లా కూడా దొరుకుతాయి.
చాలా అండి నిజంగా ఇవన్నీ వర్త్ శారీస్. వెరైటీ బాగుంది, క్లాత్ బాగుంది, డిజైన్ కూడా అసలు అంతా కూడా క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. ఇది ఎంతవరకు ఉందండి?
Five thousand five hundred and five rupees
Five. ఇది ఇంకా నెక్స్ట్ మారుతుంది కొంచెం, మనకి ఏంటంటే గ్లాస్ టిష్యూ స్టైల్లో వస్తుందండి. ఫైవ్ థౌజండ్ చేంజ్లోకి వెళ్తున్నాం, అంటే ఇంక ఇవన్నీ కూడా హ్యాండ్ వర్క్లోకి వెళ్ళిపోతున్నాం మనం. నెక్స్ట్ శారీ, బో ఇది సూపర్ శారీ, ఇది కూడా చాలా బాగుంది.
మేడం దాంట్లో కలర్
అందులో కలర్స్ లేనట్టుంది, ఒకటే వచ్చింది.
ఇది ఒక కలర్.
ఇందులో కలర్స్ అండి ఇవి, ఇందులో కలర్స్, అందులో టూ కలర్స్ ఎల్లోను అదే వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది.
ఇది ఎంత బాగుందంటే ఈ ఫ్లవర్లో చక్కగా మళ్ళీ వర్క్ చేశారండి, పూసల వర్క్లా వచ్చింది. తర్వాత మళ్ళీ కట్ వర్క్ ఇచ్చారు. ఎంత ఉంది మేడం ఇది?
టూ ఫైవ్ ఎయిటీ అండి.
Two five eight five.
Eighty.
ఎంత బాగున్నాయి అసలు శారీస్, చాలా బాగున్నాయండి.
బ్లౌజ్
చాలా రీజనబుల్గా అయితే వస్తున్నాయి, చాలా బాగున్నాయి. బ్లౌజ్ కూడా మీకు హ్యాండ్స్కి ఇట్లా వస్తుంది. మీరు తెప్పించుకున్నాక ఖచ్చితంగా హ్యాపీ ఫీల్ అవుతారు, అంత బాగున్నాయి. ప్లస్ త్రీ థౌజండ్ బిలోలోనే ఎంత బాగానే వస్తున్నాయండి శారీస్. చాలా బాగుంది శారీ. ఇందులో కలర్స్ కూడా వేసేసాయి. ఆ డిజైన్లో కలర్స్ ఉన్నాయి. ఇదో కలర్ చాలా చాలా బాగుంది కలర్. ప్లస్ త్రీ థౌజండ్ బిలోలోనే బెస్ట్ క్వాలిటీ, బెస్ట్ వర్క్, చాలా చాలా బాగున్నాయి. డబల్ షేడ్స్ ఇవి. క్లాత్ కూడా ఎంత బాగుంది మేడం అసలు, చాలా బాగుంది కదా, స్మూత్గా ఉండి.
చాలా బాగుంది.
మనకి త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్లో చాలా వరకు రఫ్గా ఉన్న క్లాత్ వస్తుంది. అలా కాకుండా అసలు ప్యూర్కి వచ్చినట్టుగా ఎంత బాగుందో. ఫ్యాబ్రిక్ బాగుంది, వర్క్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ క్రష్ టిష్యూలోనే ఇంకా ఫైన్ క్వాలిటీ అండి. మన ప్యూర్ పట్టుకు వస్తుంది చూసారా, అలా ఉంది. ప్లస్ ఇదంతా హ్యాండ్ వర్క్, ఎంత బాగుందో చూడండి. దీని మీద ఎంత బాగా చేశారో. రెండు వైపులా కూడా స్కాలప్ బార్డర్ ఇచ్చారు, వర్క్ కూడా చాలా బాగా చేశారు. బ్లౌజ్ అండి, ఇంకా అసలు మీరు కళ్ళు మూసుకుని తీసుకోవచ్చండి, ఎంత బాగున్నాయో శారీస్ అసలు. ఇది నెక్ హ్యాండ్స్ కూడా వస్తుంది.
బ్యాక్ సైడ్ వర్క్ హ్యాండ్స్కి వస్తుంది.
ఎంతవరకు ఉందండి ఇది?
ఫైవ్ థౌజండ్ చేంజ్ అండి, seven thousand five thirty five.
అంతే, Seven thousand five thirty five అండి. ఫ్యాబ్రిక్ అండి, ఫ్యాబ్రిక్ కోసం మనం డబ్బులు ఇచ్చేయచ్చు, అంత బాగుంది ఫ్యాబ్రిక్, చాలా బాగుంది. ఇలా వస్తుంది. నెక్స్ట్ ఒకటే శారీ, అంటే డిజైనర్ శారీస్ కదా, ఒక్కొక్కటి మాత్రమే ఉంటాయి. ఇది తర్వాత శారీ, ఇది కూడా మొత్తం మనకి హ్యాండ్ వర్క్ అండి, మొత్తం హ్యాండ్ వర్క్, లెహరియా డిజైన్ లాగా ఇచ్చారు. రెండు వైపులా కూడా చిన్న బార్డర్, శారీ అంతా కూడా లెహరియా డిజైన్ లాగా వచ్చింది. ఎంత ఉందండి?
Five thousand six eighty అండి.
చాలా బాగుంది శారీ, ఫైవ్ థౌజండ్ సిక్స్ ఎయిటీలో వస్తుందండి. బ్లౌజ్ ఎలా వచ్చింది? బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చిందండి. బ్లౌజ్ బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ కూడా వచ్చాయి. చాలా బాగుంది శారీ, వర్త్ ఆ రేటుకి ఇంకా అసలు మామూలుగా అయితే మనకి రావు, చాలా రీజనబుల్. తర్వాత జర్దోసి వర్క్ స్టైల్లో ఇచ్చారండి, వర్క్ కూడా చాలా చాలా బాగుంది, చాలా బాగుంది. బార్డర్ అంతా కూడా మనకి హ్యాండ్ వర్క్, మొత్తం హ్యాండ్ వర్క్. శారీ అంతా చిన్న స్టోన్ వర్క్ చేశారు. కలర్ కూడా చాలా చాలా బాగుంది. బ్లౌజ్ ఎలా వచ్చింది మేడం? ఎంత ఉంది ఇది?
Four thousand two twenty five అండి.
వావ్, చాలా తక్కువ ప్లాన్, చాలా చాలా బాగుందండి. Four thousand two twenty five అండి. ఎంత బాగుంది వర్క్ అసలు కదా.
బ్యాక్ సైడ్ ఫ్రంట్ hands
ఫ్రంట్ వచ్చింది, plus రెండు హ్యాండ్స్కి వచ్చింది. పైగా నీట్ ఫినిషింగ్ అండి. మనం చూసే మామూలుగా చూసే శారీ కాదు, కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు చీర. ఎవరన్నా కొత్తగా పెళ్లి కూతురుంటే ఆ అమ్మాయి పెళ్ళికి కావాలనుకుంటే తీసేసుకోవచ్చు.
ఈ వైట్ అయితే మైండ్ బ్లోయింగ్ శారీ అండి. ఇది ఇంకా బాగుంది చీర, చాలా బాగుంది. వర్క్ కూడా ఎంత బాగుందో. ఈ వైట్ బ్లౌజ్ వేయచ్చు, లేదనుకుంటే ఏదైనా ఈ బ్లూ కాంట్రాస్ట్ కూడా మీరు ట్రై చేయొచ్చు. ఇది కూడా మొత్తం హ్యాండ్ వర్క్, రెండు వైపులా కూడా హ్యాండ్ వర్క్ వచ్చింది. ఇది ఎంత ఉందండి?
Seven thousand two seventy అండి.
అచ్చా, సెవెన్ థౌజండ్ టూ సెవెంటీ వరకు ఉందండి. ఇది ఇలా వస్తుంది. ఫ్యాబ్రిక్ ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంది. నెక్స్ట్ ఇంతకుముందు మనం చూసాం కదా జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్ అని అంటారు కదా, అట్లా వచ్చింది, ప్యూర్ వస్తుంది ఇది ఫ్యాబ్రిక్ కూడా మీకు. ఇది కూడా ఏంటంటే హ్యాండ్ వర్క్, మొత్తం హ్యాండ్ వర్క్, చాలా బాగుంది. రెండు వైపులా కూడా మొత్తం హ్యాండ్ వర్క్ వచ్చిందండి.
జర్దోసి వర్క్ వస్తుంది.
జర్దోసి వర్క్, అసలు స్టోన్స్ కూడా ఎంత మెరుస్తూ ఎంత బాగున్నాయండి. క్వాలిటీ చాలా బాగుందండి. ధర అంతకంటే తక్కువ ఉంది. అసలు టూ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ బిలోలో చీరలు అయితే మీరు కళ్ళు మూసుకుని తీసేసుకోవచ్చు, అంత బాగున్నాయి saris.
ఫైవ్ సిక్స్ ఫార్టీ ఫైవ్ అండి.
Five five thousand change ఉందా? ఇది మనకి five thousand nine forty five అండి.
Five thousand six forty five. Five
ఇది కూడా హ్యాండ్స్కి ఇచ్చి నెక్కి ఇచ్చారు,
nine forty five
ఇలా వస్తుంది. బ్యాక్ వస్తుంది, మళ్ళీ మనకి హ్యాండ్స్కి ఇచ్చారు. మొత్తం జర్దోసి వర్క్. జర్దోసి వర్క్ అసలు ఎంత అవుతుందో మీ అందరికీ తెలుసు. కానీ మనకి శారీ బ్లౌజ్ ఇది నెక్స్ట్ మరో కలర్ అండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇది అసలు వర్క్ చాలా క్వాలిటీగా ఉందండి, మంచిగా ఉంది వర్క్ అంతా కూడా. బార్డర్లో వర్క్ అంతా అలా చూపించము, వర్క్ చాలా బాగుందండి. నచ్చితే మీరు హాయిగా ఆన్లైన్లో తీసేసుకోవచ్చు, అంత బాగున్నాయి శారీస్. ఇంకా కలెక్షన్ ఉంది, మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే ఇంకా ఎక్కువగా చూసుకోవచ్చు. చాలా చాలా బాగున్నాయండి శారీస్. నెక్స్ట్ సేమ్ మనకి మంచి ఫ్యాబ్రిక్, ఇది కూడా స్మూత్గా ఉంది, బటర్ లాగా మెత్తగా ఉందన్నమాట ఫ్యాబ్రిక్ ఇది. దీని మీద ఏంటంటే not work స్టైల్లో ఇచ్చారు, చాలా బాగుంది. ఇదంతా కూడా హ్యాండ్ వర్కే, మొత్తం హ్యాండ్ వర్కే. పళ్ళులో కూడా చాలా ఎక్కువగా ఇచ్చారు. పళ్ళు చూపించండి, పళ్ళులో వర్క్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ ఎలా ఇచ్చారు మేడం?
ఉంది బ్లౌజ్.
బ్లౌజ్ ఇలా వస్తుందండి, బ్యాక్ వచ్చింది, తర్వాత రెండు వైపులా హ్యాండ్స్కి వచ్చింది, మంచి హ్యాండ్స్కి ఇచ్చారు. ఎంత ఉంది?
Five thousand two twenty five.
అచ్చా, ఫైవ్ థౌజండ్ చేంజ్ ఉందండి ఇది. చాలా బాగుంది శారీ, ప్యూర్ ఫ్యాబ్రిక్. ఇంకా చాలా బాగుంది. ఇలా వర్క్ శారీస్ చాలా వచ్చేసాయి. కావాలనుకునేవారు మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ఇది మనకి మంచి జ క్రేప్లో వస్తుందండి. ఈ రెండు వైపులా కూడా మొత్తం వర్క్ చేశారు, పార్సీ వర్క్ స్టైల్ చేశారు, హ్యాండ్ వర్క్ ఇది. మళ్ళీ ఇందులో ఏంటంటే షిబోరి డిజైన్ ఇచ్చారు. ఇది కూడా మనకి five thousand
Five thousand five fifty.
five thousand five fifty ఆ రేంజ్లో ఉందండి. ఇది పళ్ళు ఎంత బాగుందంటే ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, చాలా బాగుంది చీర. ఇది బ్లౌజ్, ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. నెక్ వస్తుంది, రెండు వైపులా హ్యాండ్స్ వస్తాయి. చాలా బాగున్నాయి వర్క్ శారీస్ అయితే, చాలా రీజనబుల్గా వస్తున్నాయి.
చూడండి ఎంత బాగుందో శారీ. మనం కూడా తీసుకోవచ్చు. అసలు ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో. పిల్లలకి ఇవ్వద్దు, మనం తీసేసుకుందాం. ఇది వర్క్ పళ్ళు దగ్గర నుంచి చూసారా పరిమళ గారు?
ఇది ఇట షోల్డర్ పైన వేసుకుంటే ఇట్లా వస్తుంది.
అలా వచ్చి ఇలా మొత్తం కుచ్చుల నుంచి మనకు మొత్తం వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా బాగుందండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా మంచిగా ఉంది. మంచి crepe sari, pure crepe sari.
Blouse అండి
And తర్వాత మనకి బ్లౌజ్, బ్లౌజ్కి ఇచ్చిన వర్క్కి మనం చీర కొనుక్కోవచ్చు అండి. ఇది ఒకసారి ఎంత ఉందో చూడండి,
seven thousand two seventy
seven thousand two seventy ఉందండి. అయినా కూడా తక్కువే, టెన్ థౌజండ్ పైన ఉన్న శారీ ఇది. లోపల వర్క్ అంతా ఇలా వస్తుంది, కుచ్చుల దగ్గర మీకు ఇలా వస్తుంది. నెక్స్ట్ అదే దాంట్లో మరొక కలర్ పిస్తా గ్రీన్ స్టైల్ వచ్చిందండి. రెండు వైపులా లేసు బోర్డర్. ఇది పళ్ళు, ఇది అంతే వస్తుంది పళ్ళు. నెక్స్ట్ శారీ అంతా ఇలా వస్తుందండి. చాలా బాగుంది ఈ శారీ, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది
మేడం. ఫ్రిల్స్కి వేరేగా వస్తుంది చూడండి.
కదా. ఫ్రిల్స్ నుంచి మనకి ఇట్లా చిన్నగా వస్తుంది.
ఇది ఫ్రిల్స్కి
ఇటు వేసేసేయండి ఒకసారి. అచ్చా, కుచ్చుల దగ్గరికి వచ్చేటప్పటికి మళ్ళీ మనకి చూడండి ఒక బంచ్ ఇచ్చారు, తర్వాత ఇలా వచ్చింది. చాలా బాగుందండి శారీ ఇది. రెండు శారీస్ ఇప్పుడు నేను చూపించిన లైట్ కలర్, ఇది కూడా మీకు ఆ కలర్ వస్తాయి.
చాలా
బ్లౌజ్ వచ్చి మొత్తం ఇంతవరకు వస్తుంది. ఇందులో ఏదైనా నచ్చితే చీర మీరు ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే నన్ను చాలామంది మీరు మంచి తక్కువ ధరలో చూపించట్లేదు, అన్నీ భారీగా చూపిస్తున్నారంట. అన్నీ అందరికీ యూజ్ అయ్యే శారీస్ అండి. ఇప్పుడు మనకి విజయ్ బ్రదర్స్లో ఇప్పుడు మీరు చూసింది టూ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ బిల్లోలో ప్రతి చీర చాలా బాగుంది. మీరు ఎలా కావాలన్నా తీసుకోవచ్చు. అంటే హోల్సేల్ ధర నేను చెప్పేది, మనం తీసుకునే మార్కెట్కి ఇక్కడికి చాలా డిఫరెన్స్ ఉంది. ఒక two thousand one one thousand నుంచి స్టార్ట్ అయ్యి త్రీ ఫోర్ ఫైవ్ వరకు కూడా డిఫరెన్స్ కనిపిస్తుంది. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోండి, లేదంటే స్టోర్ని ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేస్తే ఇంకా ఎక్కువ కలెక్షన్ ఉంటుంది కాబట్టి అంత కలెక్షన్ మీరు చూసుకోవచ్చు. చాలా బాగున్నాయి పరిమళ గారు వర్క్స్ శారీస్ అయితే ఇవన్నీ. ఇవి కాకుండా ఇంకా మనకి జార్జెట్లు వాటిలో కూడా వచ్చిన్నాయా?
జార్జెట్లో క్రేప్
నేను మీ దగ్గరే లాస్ట్ టైం జార్జెట్ తీసుకున్నాను. నేను జార్జెట్ చీర అండి ఎంత రీజనబుల్గా వచ్చిందంటే చాలా చాలా బాగుంది.
టసర్లో ఉన్నాయండి. టసర్ వర్క్ కూడా ఉన్నాయి, మంచి వేరే సారీస్
టసర్ వర్క్ శారీస్ అవి టసర్లు అయితే చాలా బాగున్నాయండి. ఐదు వేల నుంచి స్టార్ట్ అయినట్టున్నాయి కదా అవి. ఐదు వేల నుంచి స్టార్ట్ అయ్యి మీకు పన్నెండు వేల వరకు ఉన్నాయి. అయినా కూడా మార్కెట్ రేట్ కంటే కూడా తక్కువే. ఇక ప్యూర్ సిల్క్ అయితే వీళ్ళు బ్రాండ్ ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతాయండి. ప్యూర్ సిల్క్లో ప్యూర్ హ్యాండ్లూమ్ దొరుకుతాయి. ఆ డిజైన్స్ మళ్ళీ మనకి ఎక్కడా కూడా దొరకవు.
ఎక్కడా దొరకవు.
అలాగే గద్వాల్ చీరలు రీస్టాక్ చేస్తారు, చాలా వెరైటీస్ ఉన్నాయి, మీరు అలా కూడా చూసుకోవచ్చు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, ఆ బెల్ సింబల్ కూడా క్లిక్ చేస్తే నోటిఫికేషన్ ద్వారా మా వీడియోలు మీకు అందుతూ ఉంటాయి. విజయ్ బ్రదర్స్ వారి ఛానల్ కూడా ఉంటుంది, మీరు అది కూడా ఫాలో కావచ్చు. కమెంట్ బాక్స్లో మీరు చక్కగా కమెంట్ చేయండి, నేను కూడా మీకు ఆన్సర్ ఇస్తాను. Thank you so much. Thank you madam. Thank you.